కొత్త కారు కొనాలనుకునే వారిలో చాలా మందికి Mahindra XUV700 ఒక మంచి ఆప్షన్ గా కనిపిస్తుంది. ఇది అడ్వాన్స్డ్ ఫీచర్స్, స్టైలిష్ డిజైన్, అద్భుతమైన పనితీరులో వినియోగదారులను ఆకట్టుకుంటుంది. అయినప్పటికీ జూలై నెలలో ఈ కారు అమ్మకాలు కొంతవరకు తగ్గాయి. గత ఏడాది ఇదే సమయంలో పోలిస్తే అమ్మకాలతో 9% క్షీణత కనిపించింది. జూలైలో 7,054 యూనిట్లు అమ్ముడవగా, గత ఏడాది జూలైలో ఈ సంఖ్య 7,769గా ఉంది. ఈ మార్కెట్ ఒడిదుడుకులకు కారణాలు ఏంటి? ఈ ఫ్లాగ్షిప్ ఎస్యూవీ ప్రత్యేకతలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఎస్యూవీ మార్కెట్లో నుంచి మంచి పోటీ ధరలో లభిస్తుంది. దీని ప్రారంభ ధర 14.49 లక్షలు కాగా, గరిష్ట ధర 25.14 లక్షలు. ఇది MX, AX3, AX5, AX7, AX7L వంటి వివిధ వేరియంట్లలో అందుబాటులో ఉంది. దీని డిజైన్ చాలా స్టైలిష్ గా ఉంటుంది. LED head lamps, DRLs, fog lamps, cornering lamps, LED tail lamps మరియు డైమండ్ కట్ అల్లాయ్ వీల్స్ వంటి ఫీచర్స్ ఉన్నాయి. ఇది Everest white, midnight black, dazzling silver, red race, electric blue, matte blaze red, burnt sienna, deep forest, Naples black, steel black, Valerian silver వంటి రంగుల్లో లభిస్తుంది. కొత్త XUV700 SUV 4695 మిల్లీమీటర్ల పొడవు, 1890 మిల్లీమీటర్ల వెడల్పు, 1755 మిల్లీమీటర్ల ఎత్తు కలిగి ఉంది. దీనికి 200 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్, 2750 మిల్లీమీటర్ల వీల్ బేస్ ఉన్నాయి. ఈ కారు 6 లేదా 7 సీట్ల ఆప్షన్లో లభిస్తుంది. ఎక్కువ సామాను పెట్టుకోవడానికి వీలుగా 240 లీటర్ల బూట్ స్పేస్ కూడా ఉంది. Mahindra XUV700 powerful ఇంజిన్తో వస్తుంది. దీని 2.0 litre turbo petrol engine 200 PS horse power, 380 NM peak torque ఉత్పత్తి చేస్తుంది. మరో 2.2 litre diesel engine 185 PS torque power, 450 NM peak torque ను ఉత్పత్తి చేస్తుంది. ఈ కారు వేరియంట్ ను బట్టి 6 speed manual, automatic gear box తో వస్తుంది. ఇది లీటర్కు 17 కిలోమీటర్ల వరకు మైలేజ్ ను ఇస్తుంది. ఇది ఫ్యూయల్ ట్యాంక్ సామర్థ్యం 60 లీటర్లు. కారు లోపలి డిజైన్ చాలా అడ్వాన్స్డ్ గా ఉంటుంది. ఇందులో 10.25 inches touch screen infotainment system, 10.25 inch digital instrument cluster, 6 way power driver seat, 12 speakers, panoramic sunroof, dual zone climate control, wireless phone charging, ambient lighting, Alexa connectivity వంటి ఫీచర్స్ ఉన్నాయి. కొత్త XUV700 SUV తన ప్రయాణికులకు గరిష్ట భద్రతను అందిస్తుంది. ఇందులో 7 air bags, ABS, EBD, ESP, TPMS, ADAS, 360 degree camera వంటి భద్రతా ఫీచర్స్ ఉన్నాయి. ఇది మార్కెట్లో హ్యుందాయ్ అల్కాజర్, టొయోటా ఇన్నోవా, టాటా సఫారీలకు గట్టి పోటీ ఇస్తుంది.